హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను దోసకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇందులో స్పెషల్ ఏంటంటే, నేను మార్కెట్కి వెళ్ళేటప్పుడు పండుమిర్చి చూసాను అనమాట. వెంటనే పండుమిర్చి తీసుకొచ్చి, ఎక్కువగా పచ్చళ్ళలోని పండుమిర్చి వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. వెంటనే దోసకాయ టమాటా పండుమిర్చి వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే కనుక. నెక్స్ట్ నేను కొన్ని ముక్కలు పచ్చడి చేస్తాను, కొన్ని ముక్కలు తురిమి పక్కన పెట్టుకుంటాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఆ తురిమినది ముక్కలు పేస్ట్ చేసుకున్న తర్వాత వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది.
dosakaya pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ముందుగా ఒక బాండి తీసుకొని లేదా ఒక కళాయి తీసుకొని తగినంత ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. ఫస్ట్ కొద్ది కరివేపాకు, అలానే కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, ఒక 3 దోసకాయలు, మీడియం సైజు దోసకాయలు, 2 టమాటాలు వేసి బాగా మగ్గించుకోవాలి. పండుమిర్చి కారం మనకి సరిపడినంత వేసుకోవచ్చండి. మీరు పచ్చిమిర్చి వేసుకున్నా బాగానే ఉంటుంది.
ఇలా పండుమిర్చి దొరికినప్పుడు పండుమిర్చి వేసుకొని చేసుకున్నా కూడా పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు తగినంత సాల్ట్, వెల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. దోసకాయ పచ్చడిని ఒక కళాయిలో తీసుకున్న తర్వాత ముందుగా మనం దోసకాయని తురుము పెట్టుకున్నాం కదండి, అది ఇప్పుడు దోసకాయ పచ్చడిలో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత సాల్ట్, దాంట్లోకి కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.